చూడండి ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ ఎప్పుడు ఒకేలాగా చేసుకోకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. ఎగ్ కర్రీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగ వైట్ రైస్కైనా, సంగటికైనా, పుల్కాకైనా, రోటీకైనా, చపాతీకైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలనేది చూసేద్దామా? Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు ఎగ్ కర్రీ చూద్దాం పదండి ఫ్రెండ్స్, ఎలా చేద్దాం అనేది చూడండి. నేనైతే తెల్లగడ్డ, అల్లము, టమాటా, ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. 4 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను అనమాట. కొత్తిమీర చూసారు కదా, కరివేపాకు లేదు ఫ్రెండ్స్ నా దగ్గర. మీ దగ్గర కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే మిక్సీ తీసుకున్నాము. మిక్సీలో అది మిక్సీ అయితే వేసుకున్నాం. టమాటా, ఆనియన్స్ ఎప్పుడు ఒకేలాగా చేయకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా ఎగ్ తోటి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మిక్సీకి వేసుకోకుండా మనం కొబ్బరి తురుముతాం చూడు, దాంతో కూడా తురుముకోవచ్చు ఆనియన్స్, టమాటా. నేనైతే నాకు అంత టైం లేదనేసి నేను అన్నీ అల్లము, తెల్లగడ్డ, ఆనియన్స్, టమాటా అన్నీ మిక్సీకి అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, మిక్సీకి అయితే గట్టిగా వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. సింపుల్గానే ఫ్రెండ్స్, 2 బిర్యానీ ఆకులు, 2 యాలక్కాయలు, 2 దాల్చిన చెక్క వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం అది ఫ్రై అయ్యాక ఇంకా ఈ 2-3 పచ్చిమిరపకాయలు కొయ్యకుండా అలాగే వేసేసాను. చూసారు కదా, ఇప్పుడైతే మనము ఆ మసాలా అంతా కొంచెం బాగా ఆయిల్లో ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు ఏమి వేసే పని లేదు. ఇంకా అలాగే బాగా ఉడకనిచ్చి ఉప్పు అయితే వేస్తున్నాను కొంచెం. అలాగే మసాలా పొల్లు కూడా, పసుపు, ధనియాల పొడి. సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది దేనికైనా తినడానికి. కారం మన రుచికి ఎంత కావాలో అంత కారం, కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నేను అందుకని ఎక్కువగానే వేసాను అనమాట. ఇప్పుడు ఆ మసాలాలన్నీ కలిసేలా కలుపుకొని కొంచెం బాగా ఉడకనిచ్చి ఆయిల్ తేలే వరకు నేను ఇప్పుడైతే చిల్లీ పౌడర్ కూడా కొద్దిగా కారం పౌడర్ అయితే వేస్తున్నాను అనమాట, టేస్ట్ కోసము. అది వేస్తే బాగుంటుంది అనేసి. చూసారు కదా ఫ్రెండ్స్, నీళ్ళు అయితే వేయలేదు. ఇప్పుడైతే మనము చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు అక్కడక్కడ ఎగ్స్ అయితే కొట్టి పోసి కదిలించకుండా సన్న మంట పెట్టి అలాగే పెట్టేద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, రైస్ లెక్క కానీ దేనికైనా బాగుంటుంది. ఎప్పుడు ఆమ్లెటు, పొరుటు అలా చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆ ఎగ్ మీద కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. సన్న మంటలోనే ఉడికించుకునేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, చాలా అంటే చాలా బాగా ఉడికింది. అది ఇటు పక్క నుంచి అటు పక్కకి అలా తిప్పుకొని చిన్నగా ఇరిగిపోకుండా అలా తిప్పుకోవాలన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలకైనా రైస్కైనా దేనికైనా సూపర్గా ఉంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఇంకా అయిపోయింది, ఫైనల్లో కొత్తిమీర టచ్ ఇచ్చి ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, కర్రీ అనేది సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నాను. ఎలా ఉందో చూసారా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా గ్రేవీగాను ఉంటుంది. పిల్లలు ఆనియన్స్ తినరు కదా ఫ్రెండ్స్, కలుపుకునేయడానికి గ్రేవీ ఉంటుంది, ఆనియన్స్ కనపడవు. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే తప్పకుండా చేయండి friends. Thank you for watching.